Hi hello friends, Devara Hungama Kuwait రెండు రోజుల ముందుగానే స్టార్ట్ అయింది. ఈరోజైతే ఈ Ozone cinema theatre cinema Ozone cinema Khaitan దగ్గర అయితే మనం ఉన్నాము. ఇక్కడైతే ఈరోజు రెండు రోజుల ముందుగానే కువైట్లో హంగామా స్టార్ట్ అయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే ఆ ఖైతాన్ సినిమా థియేటరు. ఇక్కడైతే రెండు రోజుల ముందుగానే అంతా జనాలు అంతా చాలా హంగామా చేస్తున్నారు. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి ఆ కోలాహలం ఏదైతే ఉందో దాన్ని మనమైతే ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. మీ అందరికీ చూపిస్తాను ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే చాలా చాలా సంతోషంగా ఎన్టీఆర్ అభిమానులు అయితే రెండు రోజుల ముందుగానే వచ్చి హంగామా చేస్తున్నారు. సినిమా వస్తుంది కదా దేవరా, నువ్వు దాని గురించి ఎలా ఫీల్ అవుతున్నావు ఏంది?
మేము తీసుకునే దానికి చాలా పెద్ద గౌరవపడుతున్నాము. ఏడ అది కువైట్ దేశం, గల్ఫ్ దేశంలో అది దేవర సినిమా, ఎన్టీఆర్ సినిమాకి, తెలుగు సినిమాకి ఇంత మనం గర్వకారణంగా చేస్తున్నాం ప్రోగ్రాము చాలా గర్వకారణంగా ఉంది. అందులో మనం ఫస్ట్ టైం రెండు రోజుల ముందరే మనం ఇంటికాడ కూడా తీసుకోలేము, అలాంటి గల్ఫ్ దేశంలో మనం టికెట్లు తీసుకున్నాము. చూడండి, మేము హ్యాపీగా ఉన్నాము.
జై జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.